ఓం శ్రీ వెంకటేశ్వరాయ నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర పదిహేడవ అధ్యాయము. లక్కమాంబ దంపతులు Thirumla tirupati ని దర్శించుకొని ధ్వజస్తంభం ఎదురుగా సాష్టాంగ ప్రణామం చేస్తున్నప్పుడు ఒక దివ్యమైన కాంతి లక్కమాంబ గర్భంలో ప్రవేశించిందని చెప్తారు. కొండలయ్య తాను ధరించే బిరుదు గజ్జియల ముప్పిడి కటారాన్ని వారికి అందజేశాడట. అలా పుట్టిన శిశువే అన్నమయ్య. లక్కమాంబ గర్భవతి అయింది. వైశాఖ మాసము విశాఖ నక్షత్రంలో ఒక శుభలగ్నంలో మూడు గ్రహాలు ఉన్నత దశలో ఉన్నప్పుడు నారాయణసూరి లక్కమాంబలకు నందకాంశమున పుత్రోదయమైంది. సర్వదారి సంవత్సరము వైశాఖ శుద్ధ పౌర్ణమి నాడు, అంటే మే తొమ్మిది పద్నాలుగు వందల ఎనభై ఎనిమిదో సంవత్సరము కడప జిల్లాలోని రాజంపేట మండలం తాళ్లపాక గ్రామంలో అన్నమయ్య జన్మించాడు. ఎనిమిదవ ఏట అన్నమయ్యకు ఆయన గురువు గణవిష్ణు దీక్ష వసిగినప్పుడు అన్నమాచార్య నామం స్థిరపడింది. నారాయణసూరి ఆ శిశువునకు ఆగమోక్తకంగా జాతకర్మ చేశాడు. అన్నమయ్యకు అన్నమయ్యంగారు, అన్నమాచార్యులు, అన్నయ్యగురు, అన్నయార్య అనే నామాంతరాలు ఉన్నాయి. శ్రీ మహావిష్ణువు వక్షస్థలమందలి కౌస్తుభమే శటకోపయాతిగా వెంకటేశ్వర స్వామి గుడిగంట వేదాంత దేశికులుగా స్వామి హస్తమందలి నందకమనే ఖడ్గాంశలో పేయాళ్వారులు అన్నమయ్యలు అవతరించారని ప్రాజ్ఞుల విశ్వాసము. అన్నమయ్య బోసినవ్వులు వలకబోస్తూ నలుగురిని మురిపించేవాడు. మాటిమాటికి వెంకటప్పకు జోతలు పెట్టేవాడు. వెంకన్న పేరు చెప్తేనే ఉగ్గుపాలు తాగేవాడు. వెంకటపతికి మొక్కమని చెప్తేనే మొక్కేవాడు. వెంకటాపతి మీద జోలపాడనిదే నిద్రపోడు. లక్కమాంబ భక్తి గీతాలు పాడుతుంటే పరవశించిపోయేవాడు. నారాయణ సూరి కావ్యాలలో అర్థాలు వివరిస్తూ ఉంటే తాను కూడా ఊకొట్టేవాడు. ఇలా అన్నమయ్య శిశుప్రాయం నుంచి వెంకటాపతి మీద ధ్యానంతో పొద్దులు గడిపేవాడు. అన్నమయ్యకు ఐదు సంవత్సరాలు నిండాయి. నారాయణసూరి ఆర్యుల సమ్మతి ప్రకారము ఉపనయనం చేయించాడు. అన్నమయ్య ఆడిన మాటల్లా అమృతకావ్యంగా, పాడినదల్లా పరమగానంగా భాసించేది. చిన్నతనంలోనే వెంకటాపతి మీద వింత వింతలుగా సంకీర్తనలు చేసేవాడు. కానీ సంకీ కానీ అన్నమయ్య సంకీర్తన రచనకు స్వామి ఆదేశం పొందింది తన పదహారవ సంవత్సరంలోనే. వెంకటేశ్వర స్వామి ఆదేశం ప్రకారము అన్నమయ్య తన పదహారవ ఏట నుంచి రోజుకు ఒక సంకీర్తన తక్కువ కాకుండా వ్రాయటం ప్రారంభించాడు. ఈ విషయము రాగిరేకుల మీద తొలి వ్యాఖ్యల వల్ల అర్థమవుతుంది. అన్నమయ్య ఏకసందాగ్రాహి. గురువులు చెప్పిన పాఠాలను వెంటనే అప్పజెప్పేవాడు. అన్నమయ్యకు నేర్పించవలసింది ఏమీ లేదని గురువులు త్వరలోనే తెలుసుకున్నారు. అన్నమయ్య చెన్నకేశవుని గుడి చేరి బుజ్జికేశవ అని పిలిచేవాడు. బుజ్జిబాలుని బుద్దుబాటలకు మురిసి చెన్నకేశవుడు చిరునవ్వులు చిందించేవాడు.
అన్నమయ్య మాటన్నా పాటలన్నా ఆ ఊరి వాళ్ళు ఎంతో సంబరపడిపోయేవాళ్ళు. నారాయణసూరిది చాలా పెద్ద కుటుంబము. ఉమ్మడి కుటుంబాలలో చిన్న చిన్న కలతలు తప్పవు. వాళ్ళ కోపతాపాలు అర్థం లేనివి కాదు. ఇంతలో తగువులాడుకుంటారు, అంతలో కలిసిపోతారు. అన్నమయ్య బాల్యంలో తల్లిదండ్రులు వదిన చెప్పిన పనులన్నీ చేసేవాడు. అందుకే ఎప్పుడూ దండాన భుజాలు తగిలించుకొని పాటలు పాడటము. ఉమ్మడి కుటుంబాలలో పనులు తప్పవు. అందుకే ఎప్పుడూ దండె భుజాన తగిలించుకొని పాటలు పాడటం ఇంట్లో వారికి నచ్చేది కాదు. ఒకసారి అందరూ అన్నమయ్య మీద విరుచుకుపడ్డారు. గాలిపాటలు కట్టిపెట్టి అడవికి వెళ్ళి పశువులకింత గడ్డి తెచ్చేయి అని పంపించారు. ఏ విసుగులో ఉన్నాడో నారాయణసూరి కూడా కొడుకును కసిరినంత పనిచేశాడు. లక్కమాంబ మాత్రము కొడుకు వైపు జాలిగా చూసింది. అన్నమయ్య ఏమీ బదులు పలకక కొడవలి భుజాన తగిలించుకొని అడవికి వెళ్ళిపోయాడు. అన్నమయ్యకు అడవికి వెళ్ళటం అలవాటు లేదు. ఒక చెట్టు కింద చతికిలపడ్డాడు. ఒక చేతిలో తుంబర ఉంది. తీగలు సవరించి పాడబోయాడు. పక్కన కొడవలి చూడగానే తాను వచ్చిన పని గుర్తొచ్చింది. అక్కడ ఒకచోట పచ్చిక బాగా బలిసి ఉంది. కొడవలితో పచ్చికను కోస్తున్నాడు. కానీ మనసంతా శ్రీహరి మీదనే ఉంది. పచ్చికను కోయబోతున్న అన్నమయ్య ఒక్కసారిగా అమ్మా అని కేక పెట్టాడు. చిటికిన వేలు తెగి రక్తం బటబటా కారుతుంది. ఒక్కసారి తన బంధువులను తల్లిదండ్రులను గుర్తుకు తెచ్చుకున్నాడు. వేదనలో విరక్తి భక్తి జన్మించాయి. గోవింద హరి గోవింద గోకులనందన గోవింద. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర పదిహేడవ అధ్యాయం సంపూర్ణం.